సెంటుమల్లి మొక్క చిన్న కుండీలో ఉందండి. ఇది మరీ పెద్ద కుండీ కూడా కాదు, పైదాకా మట్టి కూడా లేదు. అయినా కానీ చూడండి, ఇవన్నీ వేరు మొక్కలండి. నేను సెపరేట్ చేసేద్దాము, బలం సరిపోదు కదా అనుకునే లోపే ఇవి చక్కగా ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క గుత్తి. ఇదిగోండి, ఇది అయిపోయింది. అంటే వన్ బై వన్ అలా పూస్తూనే ఉన్నాయండి. స్టార్టింగ్ ఇది, ఇంకా తర్వాత ఇదిగో చిన్నది రెండు మూడు పూలు ఉన్నాయి ఇక్కడ, ఇది అయిపో వస్తుంది. ఆ తర్వాత ఇది చూడండి చక్కగా ఎన్ని పూలు ఉన్నాయో. ఇంకా కొన్ని పూలు కింద రాలి పడిపోతున్నాయి కూడానండి. అంటే పూలు అందంగా ఉంటాయి కదా అని నేను కోసేయనండి. అలాగ విచ్చుకున్న పూలు ఒక వన్ వీక్ పాటు ఇలా బంచ్లో ఉంటూనే ఉంటాయి. మొత్తం బంచ్ స్టార్ట్ అయ్యాకండి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దాకా పూస్తానే ఉంటాయి. ఇదిగోండి ఎంత చిన్న కొమ్మ, అసలు పెద్దగా సారం కూడా లేదండి. ఎంత బలహీనంగా మొక్క ఉన్నా కానీ ఇక్కడ కూడా వచ్చేస్తుంది ఒక బంచ్. ఇదిగో ఇక్కడ అయిపోతే మొత్తం తీసేసాను అనమాట. ఇలాగా మనకి చీడపీడల ఇబ్బంది ఏమీ లేకుండా, పెద్దగా మెయింటెనెన్స్ లేకుండా గార్డెన్లో మొక్కలు విరబోస్తూ ఉన్నాయనుకోండి, హాయిగా ఉంటుంది కదండి. కొన్ని కొన్ని మొక్కలకి సేవ చాలా చెయ్యాలి. అటువంటిది ఎటువంటి సేవ లేకుండా కొద్దిగా నీళ్ళు పోస్తే చాలు, ఇలాగ నిండుగా విరబోస్తూనే ఉంటున్నాయండి ఈ పూలు. సెంటుమల్లి, మైసూర్ మల్లి, లో మెయింటెనెన్స్ ప్లాంట్. పైగా పక్కనే బోల్డు వేరు మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. అవి ఎవరికైనా ఇచ్చుకోవచ్చు కూడా. మళ్ళీ ఆ వేరు మొక్కలే మనకే ఇబ్బంది అండి. ఎందుకంటే నేల మీద వేసామనుకోండి, అలా వేరు మొక్కలు అల్లుకుపోతూ ఉంటాయన్నమాట. కుండీలో వేసాను కాబట్టి ఇంక పాపం అక్కడే పెరిగి అక్కడే పోస్తున్నాయి. సువాసన కూడా సెంటుని మించిపోయి ఉంటుందండి. అందుకనే సార్థక నామధేయురాలు సెంటు మల్లి. పేరు బాగుంటుంది, పువ్వు బాగుంటుంది.
సువాసన మరింత బాగుంటుంది.